నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. క్రోధినామ సంవత్సరం జనవరి 2025 మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది పరిశీలన చూద్దాము. మకర రాశి. ఈ రాశి వారికి అన్ని విధాల ఈ మాసం చాలా చక్కని మాసం, యోగ్యదాయకమైన మాసము. మీరు తలపెట్టిన పనులు దిగ్విజయంగా పూర్తి చేస్తారు. కానీ ఆలస్యం అయ్యే అవకాశం ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా చూసుకోండి. వృత్తి వ్యాపారాల్లో లాభాలు పొందుతారు. ధన గౌరవాదులకు అస్సలు లోటు ఉండదు. పెండింగ్ వ్యవహారాలు కూడా మీకు సత్వరమే పరిష్కారం అవుతాయి. నూతన గృహము కట్టుకోవడానికి, శుభకార్యాలు చేయడానికి ధనాన్ని రుణంగా చేయవలసిన అవసరం ఏర్పడుతుంది. బంధుమిత్రులను కలుస్తారు. శత్రుబాధలు లేకుండా ఉంటాయి. హోదాగల వ్యక్తులతో స్నేహ బాంధవ్యాలు, పరిచయాలు ఏర్పడతాయి. తద్వారా మీకు లాభదాయకంగా ఉంటుంది. పిల్లలు అభివృద్ధిలోకి వస్తారు. ఉద్యోగం అభివృద్ధి చెందుతుంది. గృహ జీవితం కూడా చాలా ఆనందంగా గడిచిపోతుంది. గృహానికి కావలసిన వస్తువులను సమకూర్చుకుంటారు. కాకపోతే చోర భయము, కొంత స్థిరాస్తి నష్టము ఇక్కడ కలుగుతోంది. చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. ఈ రాశి వారికి శని కుంభంలో సంచరిస్తుండగా వివాహ, పునర్వివాహ, ధన, కుటుంబ సంబంధిత విషయాల్లో చిక్కులు అధికంగా ఉంటాయి. జాగ్రత్త వహించండి. విషయాలు అంత తొందరగా అనుకూలానికైతే రావు. రవి మకరంలో సంచరిస్తుండగా యోగించడు కాబట్టి బుధుడు ధనస్సులో సంచరిస్తుండగా వచ్చే ఫలితము వ్యవహారాల్లో చిక్కులు అధికంగా ఉంటాయి. పుత్రవృద్ధి ఉంటుంది. అధికారుల నుంచి వ్యాపారులకు అనుకూలత ఉంటుంది. వ్యాపారులకు కూడా మంచి అనుకూలత కలుగుతుంది. మంచి స్నేహితులను పొందుతారు. సంఘంలో గుర్తింపు, గౌరవము, ప్రతిష్ట కలుగుతుంది. ఉద్యోగులకు, వ్యాపారులకు, విద్యార్థులకు ఈ మాసం చాలా చక్కని అనువైన మాసము. ఈ మాసంలో రెండో ఇంట శుక్రుడు, ఎనిమిదో ఇంట కుజుడు, 11వ ఇంట బుధుడు, 12వ ఇంట రవి ఉండుట చేత ఆరోగ్యము, ఉత్సాహము, ఆనందము, దేహ సౌఖ్యము, స్థాన చలనములు, దేశ సంచారము వివిధ రూపాల్లో ఉంటుందన్నమాట. దానివల్ల చిన్న చిన్న ఖర్చులు కూడా గోచరిస్తున్నాయి. అయితే ఈ రాశిలో ఉండే స్త్రీలకు భార్యాభర్తల మధ్య మంచి అన్యోన్యత, అవగాహన వృద్ధి చెందుతుంది. తలచిన పనులను వెంటనే చేసుకోగలుగుతారు. ఉద్యోగ ప్రాప్తి ఉంది. ఉద్యోగంలో అభివృద్ధి ఉంది. ప్రమోషన్లు వస్తాయి. వివాహం కాని వారికి సత్వరమే వివాహం అయిపోతుంది. మీరు ఈ మాసంలో కనుక వివాహ ప్రయత్నాలు చేసినట్టయితే మంచి అనుకూలమైన సంబంధం మీకు దొరికే అవకాశం ఉంది. సంతానం కూడా మీకు కలిగే అవకాశము, అందున పుత్ర సంతానం కలిగే అవకాశము ఈ మాసంలో అలా ప్రయత్నం చేసేవారికి కలగబోతోంది.
సంతాన పరంగా గతంలో ఏమైనా మీరు చిక్కులు కలిగి ఉంటే కనుక, సమస్యలు కలిగి ఉంటే కనుక అవి సమస్యల నుంచి ఈ మాసంలో మీరు బయటికి వచ్చేస్తారు. అన్నిటా ఆనందమైన వాతావరణం కలుగుతుంది. అయితే కోర్టు వ్యవహారాల్లో గతంలో ఏమైనా ఉంటే కనుక మీ వైపున అనుకూలమైన తీర్పు వచ్చే అవకాశం కనపడుతోంది. అలంకరణ వస్తువులు, కుటుంబానికి సంబంధించినటువంటి వస్తువులు కొనుక్కునే అవకాశం ఉంది. సౌఖ్యం కలుగుతుంది. వాహన, భూమి, గృహ కొనుక్కునే అవకాశం కూడా ఈ రాశిలో ఉండే స్త్రీలకు కలగబోతోంది. ఇప్పుడు ఏ రంగంలో ఉన్న వాళ్ళకి ఎలా ఉండబోతోంది? ముందుగా విద్యార్థులకు జ్ఞాపక శక్తి మరుపు కనబడుతోంది. కానీ చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. పరీక్షల్లో పాస్ అవుతారు, కానీ మీరు అనుకున్న ర్యాంకులు అయితే మాత్రం సంపాదించలేకపోతారు. ఎంట్రన్స్ పరీక్షల్లో విజయాన్ని సాధిస్తారు. ఇతర వ్యాపకాలను తగ్గించుకుంటే చాలా మంచిది. ఎంట్రన్స్ పరీక్షలకు అప్లై చెయ్యాలి అని అనుకున్న వాళ్ళు గతంలో రాసి ఉన్నా కానీ ఈ సమయం చాలా మంచి సమయం కాబట్టి మీరు ఆ దిశగా ప్రయత్నాలు, ప్రణాళికలు వేసుకోండి. గతంలో కనుక ఎంట్రన్స్ పరీక్షలు కానీ లేదా నీటు, గేటు ఇట్లాంటి పరీక్షలు, ఇంజనీరింగ్ సంబంధించి, లాకి సంబంధించిన ఎగ్జామ్స్ ఎవరైతే రాసి ఉంటారో వారు మంచి ర్యాంకులు సంపాదించి మీరు అనుకున్న కాలేజీల్లో సీటు పొందే అవకాశం కనపడుతోంది. అయితే తదుపరి వ్యాపారస్తులకు పంటలు బాగా పండి లాభాలను ఆర్జిస్తారు. మెట్ట పంటల వల్ల చాలా లబ్ధి చేకూరే అవకాశం కనపడుతోంది. ధనాదాయము చాలా బాగుంటుంది. పాత రుణాలను తీర్చేస్తారు. వాణిజ్య పంటలు, తోటలు వేసిన వారికి చాలా చక్కని అధిక లాభాలను మీరు చవి చూస్తారు. పౌల్ట్రీ రంగానికి చెందిన వాళ్ళు ఉంటే కనుక వీరికి ఈ మాసం విస్తరించాలన్న, అంటే మీరు పౌల్ట్రీ రంగాన్ని విస్తరించాలనుకుంటే కనుక ఈ మాసం మీకు చాలా చక్కని మాసము, లాభాలను కూడా తెచ్చిపెట్టే మాసము. ఈ మూలంగా నేను రైతులకు, వ్యవసాయదారులకు చెప్పే సూచన ఏంటంటే, మీరు ధనుర్మాసం కాబట్టి భూమాతకు ప్రతిరోజు కానీ లేదా ప్రతి శుక్రవారం కానీ భూమాతకు పూజ చేసినట్లయితే పంటలు బాగా పండి మీరు నిరుత్సాహపడకుండా మీకు ఆదాయాన్ని తెచ్చిపెట్టేటట్టుగా ఆ తల్లి మిమ్మల్ని ఆశీర్వదిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా నమస్కరించి మరీ చెప్తున్నాను, భూమి పూజ తప్పకుండా చేయండి. భూమాత అనుగ్రహాన్ని మీరు పొందండి. అయితే తదుపరి వ్యాపారస్తులకు ధనాదాయం చాలా బాగుంటుంది. నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. బ్రాంచీలు పెట్టడం, ఎక్స్పాన్షను, విస్తరణ ఇవన్నీ చాలా చక్కగా జరుగుతాయి. లాభాలను కూడా మీకు తెచ్చిపెడతాయి. జాయింట్ దారులకు కూడా మంచి లాభాలు వచ్చే అవకాశం కనపడుతోంది. సరుకులు నిల్వ చేసే వారికి అధిక లాభాలు వస్తాయి. షేర్ మార్కెట్లో ఉండే వాళ్ళకి, పెట్టుబడి పెట్టే వాళ్ళకి, వ్యాపారం చేసే వాళ్ళకి కూడా లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది. ఇది అనుకూలించే సమయం కూడా. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారు కూడా మంచి లాభాలను పొందుతారు. నూనె వ్యాపారులకు, విక్రయదారులకు, ఆటోమొబైల్ రంగం వారికి, టైర్లు, వాహన డీలర్ల యొక్క షాపు యజమానులు, భూమి ఖనిజ వ్యాపారవేత్తలకు, ఈ మాసం చాలా చక్కని అనువైన మాసం అన్నమాట. టెక్స్టైల్ విభాగంలో, ఫోటోగ్రఫీ విభాగంలో, రెడీమేడ్ వస్త్ర దుస్తుల విభాగంలో ఉండే వ్యాపారులకు కూడా చాలా చక్కని అనువైన లాభాల మాసం అని చెప్పొచ్చు. అయితే అలంకార సామాగ్రి వ్యాపారస్తులకు మాత్రమే ఈ మాసంలో ప్రథమార్థంలో చిన్న చిన్న ఒడిదుడుకులు ఉంటాయి. కానీ అది సంక్రాంతి తర్వాత అంటే ద్వితీయార్థంలో మీకు మంచి లాభాలు తెచ్చిపెట్టే అవకాశం కనపడుతోంది. అయితే కోళ్ల వ్యాపారము, కలప డీలర్లకు, బ్యాంకు సిబ్బందికి, బ్యాంకు యాజమాన్యానికి ఈ మాసం చాలా చక్కని అనువైన మాసం. బ్యాంకు ఉద్యోగస్తులకు ప్రమోషన్స్తో పాటు మీకు ప్యాకేజ్ కూడా పెరిగే అవకాశము ఈ మాసంలో కనపడుతోంది. తదుపరి ఉద్యోగస్తులకు ప్రమోషన్స్తో కూడిన ట్రాన్స్ఫర్స్ వస్తాయి. నిరుద్యోగులకు ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. ప్రైవేటుగా అంటే టెంపరీగా చేసే ఉద్యోగస్తులకు ఈ మాసం పర్మనెంట్ అయ్యే అవకాశం కూడా కనపడుతోంది. అది కూడా అధిక ప్యాకేజీతో మీకు పర్మనెంట్ అవుతుంది. ఉద్యోగస్తులకు ఆర్థిక పరిస్థితులు కుదుట పడతాయి. అధికారుల వేధింపులు కూడా తగ్గుముఖం పడతాయి. ప్రైవేటు వారికి మంచి ప్యాకేజీలతో స్థాన చలనాలు, కంపెనీలు మారడాలు, కొత్త కంపెనీలకు వెళ్ళడాలు జరిగే అవకాశం కనపడుతోంది. డాక్టర్లకు, బ్లడ్ బ్యాంకు, ఫార్మాస్యూటికల్ రంగం వారికి, స్పోర్ట్సు, న్యాయవాదులకు, కాఫీ, టీ, హోటల్, రెస్టారెంట్ల వాళ్లకు, యజమానులకు, ఉద్యోగస్తులకు కూడా ఈ మాసం మంచి లాభాలు వచ్చేటట్టుగా కనపడుతోంది. పొగాకు, అల్లం, సొంటి, టీ వ్యాపారస్తులకు కూడా, అందులో పనిచేసే ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు కూడా ఆకస్మిక ధనలాభము, ధనం పెరిగి లాభాలు వచ్చే అవకాశం కనపడుతోంది. ఈ మాసం మీకు చాలా చక్కని అనువైన మాసము. ఇనుము, ఉక్కు సంబంధిత ఫ్యాక్టరీ ఉద్యోగస్తులకు, యజమానులకు కూడా చాలా చక్కని అనువైన కాలం ఈ మాసము. ఆటోమొబైల్ రంగంలో ఉండే వాళ్లకు అంటే ఉద్యోగం చేసే వాళ్లకు, యజమానులకు కూడా చాలా చక్కని అనువైన మాసము. అయితే వాహనాలు నడిపే ఉద్యోగస్తులకు అంటే క్యాబ్ డ్రైవర్లకు, ఆటో డ్రైవర్లకు, ఇట్లాంటి వాళ్ళకి కూడా ఎక్కువ డబ్బులు వచ్చే అవకాశం కనపడుతోంది. చిన్న చిన్న ఇబ్బందులు ఎదురైనా కానీ, చిన్న చిన్న అది ఎవరికైనా కామన్ కదా, ఈ చిన్న చిన్న ఇబ్బందులు ఎదురైనా కానీ మీరు ఎక్కువ డబ్బులు ఈ మాసంలో సంపాదించే అవకాశం కనపడుతోంది. కొత్త కొత్త కాంట్రాక్ట్లు వచ్చే అవకాశం కూడా ఈ మాసంలో ఉంది. తదుపరి క్రీడాకారులు, సినీ, టీవీ నటీనట వర్గం వారు, గాయని గాయకులకు శ్రమకు తగిన ఫలితము ఈ మాసం మీరు అనుకున్న దానికన్నా ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. ధన లాభాలు ఆర్జిస్తారు. అధిక పారితోషికం మీకు ఆఫర్ చేస్తారు. తర్వాత మీకంటూ ప్రత్యేకమైన గుర్తింపు, సన్మానాలు, బహుమతులు కూడా వచ్చే అవకాశం కనపడుతోంది. తదుపరి రాజకీయ రంగం వారికి ఎన్నికల్లో పోటీ చేస్తే గెలిచే అవకాశం 100కి 1000 పాళ్ళు కనపడుతోంది. కాబట్టి మీరు ఆ దిశగా ప్రయత్నం చేయొచ్చు. ధన వ్యయం అధికంగా ఉంటుంది. ఖర్చులు కూడా ఎక్కువగా ఉంటాయి. శత్రువులు కూడా మీకు సహకారం చేసి మీకు అనుకూలంగా మారే అవకాశము, చక్కని అవకాశము ఈ మాసం అన్నమాట. అయితే ఉన్నతమైన పదవులు, మీరు కోరుకున్న దానికన్నా ఎక్కువ పదవులు పొందే అవకాశం ఈ మాసంలో మీకు కనపడుతోంది. ప్రజల యొక్క సమస్యలను మీరు యుక్తిగా పరిష్కరించి వారి యొక్క గుండెల్లో స్థానాన్ని సంపాదించే అవకాశము, తద్వారా అధిష్టాన వర్గంలో కూడా మీకు మంచి కీర్తి ప్రతిష్టలు వచ్చే అవకాశం కనపడుతోంది. ఇప్పుడు నక్షత్రాల వారీగా పరిహారాలు, సూచనలు చూద్దాం. ముందుగా ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాల వారికి ఆదివారం రోజున కేజింపావు గోధుమలను సూర్యగ్రహ శాంతి కోసము ఇచ్చినట్టయితే సానుకూలమైన ఫలితాలను మీరు పొందే అవకాశం కనబడుతోంది. మీ యొక్క అదృష్ట సంఖ్యలు 3, 4, 5, 9. అదృష్ట వారాలు బుధ, గురు, శని వారాలు. ఆదిత్య హృదయం తప్పనిసరిగా చదవండి. చదవడం రాని వాళ్ళు తప్పనిసరిగా వినండి. ఆదివార నియమాలను తప్పనిసరిగా పాటించాలి. మాంసాహారము, మద్యము, బ్రహ్మచర్యము అంటే మాంసాహారము, మద్యము సేవించకూడదు, బ్రహ్మచర్యాన్ని పాటించాలి. తదుపరి నక్షత్రం శ్రవణ నక్షత్రము. వీరికి 2025 జనవరి మాసము అత్యంత అనుకూలమైన, లాభదాయకమైన, యోగ్యమైన మాసము. మీరు ఏ పనులు చేయాలనుకున్నా ఈ మాసంలో తప్పనిసరిగా ప్రారంభించండి. అయితే మీరు సోమవారం రోజు కేజింపావు బియ్యాన్ని దానంగా ఇస్తూ సోమవారం రోజున తప్పనిసరిగా శివాభిషేకం చేసుకోండి. వీలైతే రోజు చేసుకోండి, లేదా సోమవారం సోమవారం ప్రదోష కాలంలో కనుక చేసినట్టయితే మీకు సానుకూలమైన ఫలితాలు పొందే అవకాశం కనపడుతోంది. చందమామను ప్రతిరోజు దర్శనం చేస్తూ ఓం సం చంద్రాయ నమః అనే మంత్రాన్ని మీకు వీలైనన్ని సార్లు నోటితో అనుకోవచ్చు. అయితే మీ యొక్క అదృష్ట సంఖ్యలు 1, 2, 3, 4. మీ యొక్క అదృష్ట వారాలు బుధవారము, గురువారము, శనివారము. తరువాత ధనిష్ట నక్షత్రం వారికి 1, 2 పాదాల వారికి 2025 జనవరి నెల అత్యంత అనుకూలమైన, లాభదాయకమైన నెల కాబట్టి మీరు దీన్ని వృధా చేసుకోవద్దు. మంగళవారం రోజు కేజీ కందులు కానీ కందిపప్పును కానీ దానంగా ఇచ్చి కందిపప్పును ప్రతి మంగళవారము మీ యొక్క ఆహారంలో భాగంగా చేసుకోండి. ఇది తప్పనిసరిగా చెప్పదగిన సూచన. అయితే మంగళవారం నియమాలలో పాటుగా మాంసాహారాన్ని, మద్యాన్ని నిషేధించి ఏకభుక్తం చేసినట్టయితే కనుక విశేషమైన ఫలితాలు పొందవచ్చు. ప్రత్యేకించి పెళ్లి కానివారు, అంటే వివాహం కోసం చూస్తున్నవారు, సంతానం కోసం చూస్తున్న వారు కూడా ఈ పరిహారాలను ప్రత్యేకంగా చేసుకోండి. అయితే మీ యొక్క అదృష్ట సంఖ్యలు 2, 3, 4, 7. అదృష్ట వారాలు సోమ, గురు, శనివారాలు. మొత్తంగా ఈ రాశి వారికి అంటే ఇక్కడ మీకు ఒక చిన్న సందేహం రావచ్చు, మాకు నక్షత్రాలు తెలియవు, పాదాలు తెలియవు, మరి ఏమి మేము పాటించుకోవాలి అనే సందేహానికి నేను చెప్పబోయే పరిహారము ఏంటంటే, ఈ రాశి మొత్తంగా ఉన్నవాళ్ళు శని కేతువులకు జపాలు, దానాలు చేసుకోవాలి. శనేశ్వరుడికి శని త్రయోదశి రోజు కానీ లేదా ప్రతి శనివారం కానీ తైలాభిషేకం కనుక చేసినట్టయితే ఆ గ్రహం యొక్క అనుగ్రహాన్ని మీరు పొంది ధనానికి సంబంధించిన బ్లాకేజెస్ అంటే ధనానికి సంబంధించినటువంటి అడ్డంకులు ఒడిదుడుకులు మీరు తప్పుకునే అవకాశం కనపడుతోంది. వెంకటేశ్వర స్వామి వారికి, ఆంజనేయ స్వామి వారికి దేవాలయ దర్శనము, స్వామివారి అష్టోత్తర పారాయణ కనుక చేసినట్టయితే మంచి ఫలితాలు పొందే అవకాశం కనపడుతోంది. ప్రత్యేకించి శనేశ్వరుడికి ఓం శం శనేశ్వరాయ నమః అనే ఈ మంత్రాన్ని ప్రతి శనివారం రోజు, వీలైతే ప్రతిరోజు విన్నా కానీ ఆ గ్రహం యొక్క అంటే శనేశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని మీరు పొంది సానుకూలమైన ఫలితాలను పొందుతారు. అయితే ఈ రాశి వారి యొక్క శుభప్రదమైన రంగులు ఏంటంటే నీలము, ఆకుపచ్చ, నలుపు, పసుపు. వీరి యొక్క అదృష్ట సంఖ్య 8. ఈ పరిహారాలను, ఈ సూచనలను మొత్తంగా ఈ రాశి వారందరూ పాటించి సానుకూలమైన ఫలితాలను పొందాలని కోరుకుంటూ ప్రత్యేకంగా సంక్రాంతి శుభాకాంక్షలను ప్రతి ఒక్కరికి తెలుపుకుంటున్నాను.